నిన్న మీ వీడియోలు విన్న తర్వాత ఇవాళ పొద్దున్న ఏం చెప్పిందంటే, నేను ఏమి తీయను, పట్టీలు కూడా పెట్టుకుని వెళ్తున్నా ఇవాళ. ఒకవేళ ఎవరైనా వద్దంటే కనుక రాసిమ్మని చెప్పి నీకు తెచ్చిస్తాను నాన్న అని చెప్పింది.
అబ్బా బంగారు తల్లి సార్, చప్పట్లు
Radha Manohar Das గారు వస్తారు.
ఆరో క్లాస్ అది,
కొట్టాలి. ఇప్పుడు దానికి ఎన్ని ఏళ్ళు సార్ బంగారుకి?
సిక్స్త్ క్లాస్ చదువుతుంది.
ఆహాహాహా, అబ్బా అబ్బా, చాలా అబ్బా, మాకు ఎనర్జీ వచ్చే మాట చెప్పారు సార్, బూస్ట్ వచ్చే మాట
10 సంవత్సరాలు. అదే.
కాదు. అయితే ఆ ప్రయాణంలో మా మాటల శ్రవణం అద్భుతం.
మాకు డ్రైవర్ గా వచ్చిన అతను కూడా, అతను కన్నడ అతను అనమాట.
ప్రయోజనకరంగా మారింది, రియల్గా ప్రాక్టికల్గా మారింది.
సార్ మీ డ్రైవర్ కూడా?
కన్నడ అతను మా డ్రైవరు. మా డ్రైవరు అతను కన్నడ అతను అనమాట. అది తెలుగు అర్థం అవుతుంది. మనలాగే బాగా ఆస్తికుడు. అసలు ఎంత ఎంజాయ్ చేశాడంటే, అబ్బా చాలా ఇన్స్పైరింగ్ సార్ అంటూ ఉన్నాడు. అంటే అతను డ్రైవర్ అయినా కూడా మేము ఎక్కడికైనా వెళ్ళినా గుడికి అన్ని చోట్లకి మాతో వస్తుంటాడు, దర్శనానికి అన్నిటికీ వస్తాడు అనమాట.
దాదాపు ఎన్ని గంటలు సార్ మీ ప్రయాణంలో?
మా ప్రయాణం 10 + 10 20, 26 గంటలు సార్.
బాబా 26 గంటల్లో ఎన్ని గంటలు వినుంటారు నా వీడియోలు?
ఆల్మోస్ట్ 22 గంటలు.
బాబోయ్ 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 బాబోయ్, 22,000 వీడియోలు, 22 గంటల శ్రవణం. రామా, చాలా చాలా సంతోషం సార్. ఇంకొక గుడ్ న్యూస్ చెప్తాను. మీరు చెప్పేయండి, మీరు చెప్పాక చెప్తా.
చెప్పండి. మేము మా పిల్లలకి కూడా ఏమన్నారంటే, మేము ఇది వరకు అన్ని ప్రవచనాలు అన్ని విన్నాం కానీ ఇది మాకు బాగా అర్థమైంది అని మా పిల్లాడు ఎవరు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, వాడు కూడా అన్నాడు.
6 కాదు, 3వ తరగతోడు. అబ్బా బంగారు తండ్రి,
మూడో క్లాస్ వరకు అర్థమవుతున్న ప్రవచనాలు క్రిస్టియన్స్ ఎందుకు అర్థం కావట్లేదు?
చూడండి, అద్భుతం
ఎవడైనా పుస్తకం పట్టుకొచ్చి వాడి దగ్గర వచ్చేటంటే ఇప్పుడు కొట్టేసే మోడ్లో ఉన్నాడు వాడు.
అద్భుతం అద్భుతం.
సరే.
ఇక్కడ వెనకాల మా లాయర్ గారు పెద్ద సెటైర్ వేశారు, మీకు వినపడలేదు నా చెవిలో. ఏంటో చెప్పనా?
అయ్యా
మరి 3వ తరగతోడికి కూడా అర్థమవుతున్న రాధామనోహర్ దాస్ గారి ప్రవచనాలు ఈ గొర్రెలకి ఎందుకు అర్థం కావట్లే?
అదే గొర్రెలు కాబట్టి గొర్రెలు అర్థం ఉంటుంది సార్.
అత్తే అయిపోయా. చూసారా చూసారా, అక్కడ మా లాయర్ గారు వేసారు, ఇక్కడ మీరు వేసారు, సరిపోయా సరిపోయి. బాగుంది, చాలా ఆనందం, చాలా ఆనందం సార్, చాలా.
అయ్యా మీరు ఏదో గుడ్ న్యూస్ చెప్తానన్నారు.
గుడ్ న్యూస్ ఏమిటంటే, కుప్పం నుంచి ఒక బ్లైండ్ అబ్బాయి నాకు ఫోన్ చేస్తుంటాడు.
ఓకే.
మామూలుగా ఎవరైనా గురుగారు మీ వీడియోలు చూస్తుంటాను చాలా బాగుంటాయి అంటుంటారు. కానీ ఆ అబ్బాయి, గురుగారు మీ వీడియోలు మేము 5గురు ఉన్నాము, మా బ్లైండ్ పీపుల్ అంతా వింటూ ఉంటాం, మీ వీడియోలు వింటూ ఉంటాం, మీరు ఇలాగే సనాతన ధర్మానికి ఎంతో చెయ్యాలి అన్నాడు.
అయ్యా. అయ్యా. అవునండి.
నేను వాడితో, నాన్న మీకేమన్నా ఉపకారం కావాలా అడగండి నాన్న అన్నా. మీరు ఇలా మాట్లాడితే చాలు మాతో అన్నారు.
తప్పకుండా.
ఇప్పుడు కళ్ళు ఉన్నట్టే వాళ్ళకి లేనట్టే.
అదే.
అంతే కదండి.
అంతేనా?
హృదయం ఉన్నది.
జ్ఞాననేత్రాలు అసలు
హృదయం ఉన్నది.
అవును.
ఇది ఒక ఆనందం కదా. ఇంకొక ఆనందం చెప్తా.
అయ్యా!
మొన్న నేను ఒక చోటకి వెళ్తే బలరామ జయంతికి ఒక ముస్లిం వచ్చి కలిశాడు.
హ్మ్. ఓకే.
సార్ నేను మాట్లాడితే మీరు వింటున్నారు, కానీ నేను మాట్లాడితే మా వాళ్ళు ఎవరో వినరు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను యూనివర్సిటీ టాపర్ని, ఓ 10th ఫెయిల్ కూడా ఏయ్ నాకు చెప్తావా అంటాడు.
అయ్యా! అదే. హ్మ్.
అసలు మా మాటకి మా మతంలో వినేవాళ్ళు లేరు సార్, ప్రశ్నించకూడదు అన్నాడు.
అదే. హ్మ్.
అసలు భగవద్గీతలో తద్విద్ధి ప్రణిపాతేన అని చెప్పారు.
హ్మ్.
ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు పేరే ప్రశ్నోపనిషత్తు.
హ్మ్.
నాయనా చాలా సంతోషం.
హ్మ్.
భగవద్గీత ప్రశ్నలతో ఉంటుంది.
ఆ భగవద్గీతలో క్వశ్చన్ అండ్ ఆన్సరు
హ్మ్.
మనిషి ఆ దేవుని క్వశ్చన్.
ఇలాగా ఇదొక మార్పు కదా, ఇదొక ఆనందం. నిన్న రాత్రి
అయ్యా!
నేనా సార్ ఫోను?
ఇంకొక ఆనందం ఏమిటంటే,
హ్మ్. అయ్యా!
ఇదే ఆ సిగ్నల్.
ఒక ఇంట్లో వాడు బాల్యం నుంచి వాళ్ళ అమ్మ నాన్న గొర్రెలు అయిపోయారు.
హ్మ్.
పక్క దీపారు.
అదే. హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న గొర్రెలు అయిపోయారు.
హ్మ్.
అయిపోతే వాడికి మాత్రం అది అబ్బలేదు.
ఆ మేడం ఆ సిగ్నల్ దగ్గరికి వచ్చామండి.
అదే.
వాడికి అబ్బలేదు. గొర్రె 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 రకం, గొర్రె మా లక్షణాలు అబ్బలేదు.
అవును. అవ్వలేదు. హ్మ్.
అబ్బకపోతే వాడు రాముల వారిని కృష్ణునే పూజ
హ్మ్.
అర్థమైందండి
చేస్తాను, నాకు ఎక్కలేదు అని చెప్పాడు.
సిగ్నల్ దాటిన తర్వాత మేడం.
హ్మ్. హ్మ్.
మేడం?
అని నాకు చిన్న వీడియో పెట్టాడు.
ఓకే.
మా ఇంట్లో బోల్డన్ని యేసు ఫోటోలు ఉన్నాయి,
బాలయ్య రోడ్డు, ఓకే.
హ్మ్.
సరే సార్.
నన్ను సాతానని పిలుస్తారు, నేను వీటన్నిటికంటే పైన రాముల వారి పట్టాభిషేకం ఫోటో పెట్టుకున్నాను, ఇది మా ఇంట్లో అని వీడియో పెట్టాడు.
ఆ! సూపర్. అదే.
వాడు పాపం నన్ను వినాయక చవితికి పిలిచాడు.
హ్మ్.
నాకే సమయం లేదు నాన్న, మళ్ళీ అమ్మవారు దసరాకి అట్లా వస్తా అని చెప్పాను.
అదే. మరి ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే కష్టం.
ఎన్ని చోట్లకి వెళ్ళను, శరీరం అలసిపోతుంది.
అదే. కృష్ణ పరమాత్ముడిలాగా ఏమైనా అవతారం ఎత్తితే వేరే విషయం గాని.
<laughs> ఇప్పుడు మీతో మాట్లాడుతూ కళ్ళు మూసుకుని మాట్లాడుతున్నా, కళ్ళు మండిపోతున్నాయి.
హ్మ్. అయ్యయ్యో! హ్మ్.
ఎందుకంటే మొన్న రాత్రి అర్ధరాత్రి మార్కాపురం నుంచి రైలు ఎక్కి విజయవాడ వచ్చి, నిన్న అర్ధరాత్రి మళ్ళీ విజయవాడలో బస్సు ఎక్కి హైదరాబాద్ వచ్చి, మళ్ళీ ఇక్కడి నుంచి బస్సు ఎక్కి ఆలగడ్డ వెళ్ళాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా శరీరం అలసిపోతుంది. కానీ ఆనందం ఏంటంటే పిల్లల మార్పు వచ్చింది, అది ఆనందం.
పిల్లల మార్పు వస్తుంది. ఇప్పుడు ఆ పిల్లలకి మేము రోజు భగవద్గీత నేర్పించాలంటే ఒక సులభమైన మార్గం చెప్తారా?
చెప్తా
Audio or video base అయితే బెటర్.
నేను చెప్తాను, నేను
ఎందుకంటే నాకు చదవడం కష్టం. చిన్న చిన్న అక్షరాలు ఉంటే చదవడం కష్టం నాకు.
వద్దు, నేను చెప్తాను.
అయ్యా! హ్మ్.
మీరు ఎలా అంటే నేను చాలామందికి చెప్తా.
వాళ్ళకి మొదటి అధ్యాయం మాత్రం వచ్చు. వాళ్ళకి.
మేమే లాస్ట్ సమ్మర్లో నేర్చుకున్నాం కూర్చుని.
ఏది రావాలన్నా దాని పట్ల రుచి రావాలి.
అవును అవును.
ఇప్పుడు నేను భగవద్గీతలో మీరు ఫోన్ పెట్టేశాక ఆ లింక్ వెతికి పెడతాను.
అయ్యా ఓకే.
నాకెంత ఇష్టం అంటే ఆ 18వ అధ్యాయం వస్తే కళ్ళనీళ్ళు వచ్చేస్తాయి.
అదే.
అది పాడిన ఆయన పేరు విద్యాభూషణ్.
Okay okay.
Sanjaya ఉవాచ అంటూ అసలు
అదే
అసలు అది నేను అది అనుభవించాలి, నేను చెప్పలేను. ఆ ముహుర్ముహు అంటాడు. అంటే స్వామి మళ్ళీ మళ్ళీ సంవాదమేమ, ఈ సంవాదం ఏదైతే కేశవార్జునయో, కేశవుడికి అర్జునుడికి మధ్య జరిగిన ఈ సంవాదం వింటూ ఉంటే నాకు ఒళ్ళు పులకరిస్తుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అంటాడు.
అదే.
దాన్ని ఆ విద్యాభూషణ్ గారు పాడిన విధానానికి అసలు మామూలుగా ఉండదు, అద్భుతం, అత్యద్భుతం.
అవునవును. అవునండి.
సార్ నేను మీకు అది పెడతాను.
ఇంకోటి మీ ప్రవచనాల గురించి ఎక్కువ ఎందుకు అట్రాక్ట్ అవుతారంటే చిన్నపిల్లల దగ్గర నుంచి నాకు అర్థమైంది.
లేదు, ఈ కార్లో వెళ్ళిపోదాం సార్, కంటిన్యూ అయిపోదాం. ఆయన పిలిచేసి బయలుదేరిపోదామని చెప్పాను.
మీరు మాట్లాడే మాటల్లో కూడా వాళ్ళకి డైరెక్ట్ గా మెసేజ్ ఉన్నా కూడా ఏదో సరదాగా చెప్పినట్టే ఉంటుంది.
కారక్కర్లేదు కారు, ఎందుకు అనవసరం కదా అలానే ఏ కారు అయితే.
అందుకని వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళ మైండ్ లోకి వెళ్తుంది అనమాట.
అదే అండి ఆగున్నదా సార్?
మీది గరికపాటి వారిది
దిగక్కర్లేదు సార్, ఈ కంటిన్యూ
ఎస్ సార్,
వీళ్ళిద్దరికి చాలా మైండ్
అయిపోదాం, ఈ కార్లో కంటిన్యూ అయిపోదాం అని చెప్తున్నాం
మీ ఇష్టం సార్.
లోకి వెళ్తుంది అనమాట.
ఎందుకు అనవసరం.
అయ్యా అదే
సార్ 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 పోనీ నేను వాళ్ళ దాంట్లో వెళ్ళినా పోనీ వాళ్ళ సంతోషానికి. సార్ చాలా ఆనందం. రానా సార్?
చాలా ఆనందం.
సార్ నేను ఇగో కేసు పెట్టారు నా మీద గొర్రెలు, దానికోసమని నేను
ఆ,
రాంపల్లి
అయ్యా Okay sir.
వెళ్తున్నాను సార్.
వస్తే
కొంపల్లిలో వెళ్తున్నాను.
పంపలేడానా?
సార్ చెప్పండి సార్.
ఓకే.
మరి కొంపగూడు లేని వాళ్ళం కదా సార్.
అయ్యయ్యో మరి అదేమిటి సార్ మరి
<laughs> మరి నిజమే కదా సార్.
ఏమండి
అమ్మ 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 ఈ పోలీస్ కేసులు
కృష్ణ పరమాత్మ
వచ్చారు ఈరోజు కూర్చున్నారు
వస్తే ఎదుర్కోవడంలో వస్తున్నా, ఎదుర్కోవడంలో అగ్రగామి పోలీసుల్ని పీసులా వదిలే, నేను వస్తున్నాను.
సార్. ఇది పోలీస్ స్టేషన్ కేసు పెట్టారు సార్.
అదే.
అమ్మ Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna sir.
అరే.
Sir చాలా సంతోషం మీ యొక్క సపోర్ట్కి.